ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత రెండవ పన్నెండవ అధ్యాయం మూడవ శ్లోకం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సగుణ బ్రహ్మ ఉపాసకులు ముందు చెప్పి ఇప్పుడు నిర్గుణ బ్రహ్మ తత్వస్వరూపాన్ని ఉపాసన చేసేటువంటి వాళ్ళను గురించి చెప్తున్నారు. ఏమంటే ఇప్పుడు సగుణ బ్రహ్మను ఉపాసన చేయడం అనేటువంటిది మామూలుగా కొంతవరకు సమంజసంగా మనకు అర్థమవుతూ ఉంటుంది.
సగుణ సాకారము, సగుణ నిరాకారం అని రెండు రకాలు. సగుణ సాకారం అంటే విగ్రహ రూపం, సగుణ నిరాకారం. సగుణ నిరాకారం అని పేరు లేదండి, వీళ్ళు దాన్ని మధ్యలో పెట్టినారు. భగవద్గీతలో అలా చెప్పలేదు. భగవద్గీతలో సగుణ నిరాకారం అని సగుణ సాకారం అని చెప్పలేదు. మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు దీన్ని వీళ్ళ వ్యాఖ్యానంలో అలా చెప్పారు. ఆచార్యుల వారు కూడా సగుణ సాకారం అని సగుణ నిరాకారం అని రెండు అని చెప్పలా. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే సగుణ సగుణ స్వరూపము అని అంటే ఏమి? నీకు కనిపిస్తున్నదంతా ఈశ్వరుడే, కనిపిస్తున్నదంతా ఈశ్వరుడే.
Plus nine one six three zero three nine.
హరివమ్మ పెట్టినాను కదా, ఏం చేయాలి వెళ్తా. ఈ సగుణ స్వరూపాన్ని ఉపాసన చేస్తారు. సగుణ స్వరూపాన్ని ఉపాసన చేయడం అనేటువంటిది సమంజసంగా ఉంది. ఎందుకంటే మనము ఇప్పుడు ఎంతసేపు దేవునికి అభిషేకం చేయడం, దేవునికి పుష్పాలు వేయడం, దేవునికి సాంబ్రం కడ్డీలు తిప్పడం, వీటికి బాగా అలవాటు అయిపోయినాం. వీటికి బాగా అలవాటు అయిపోయి ఈశ్వరుని తత్వం అంటే ఏందో తెలియకుండా అయిపోయింది మనకి. ఉపనిషత్తుల్లో, దశోపనిషత్తుల్లో, ఆచార్యుల వారు తీసుకున్నటువంటి దశోపనిషత్తుల్లో కానీ, భగవద్గీతలో చెప్పేటువంటి కర్మయోగములో కానీ దీనికి సంబంధించిన ప్రస్తావన ఇట్లా చేయాలని లేదు.
ఇట్లా చేయాలని లేదు. మరి ఇంకెలా చేయాలని ఉంది అంటే, కర్మయోగంలో కూడా నువ్వు చేసే కర్మ, నువ్వు చేసే కర్మను ఈశ్వర స్వరూపంగా చూస్తూ నియతం కురు కర్మత్వం కర్మజ్యాహ్యో హ్యకర్మణః శరీరయాత్రాపిచతే న ప్రసిద్ధ్యేదకర్మణః. నియతం కురు, నియతం కురు కర్మత్వం, నీకు నియమించబడిన కర్మ ఏది ఉందో ఆ కర్మను నువ్వు చేయుము. అదే అదే ఇప్పుడు నువ్వు నీ శరీరము, నీ ఇంద్రియములు, నీ మనస్సుతో చేసే కర్మనే నువ్వు ఎక్కడైతే చేస్తున్నావో ఆ చేస్తా ఉండేది ఈశ్వరునితోనే నేను వ్యవహారం చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఉండేది ఈశ్వరునితోనే ఉన్నావు, ఆడ ఈశ్వరునితోనే వ్యవహారం చేస్తున్నావు. ఆ ఈశ్వరునితో వ్యవహారం చేస్తున్నటువంటి దానిని ఈశ్వర భావనతో నువ్వు చెయ్యి. ఇప్పుడు మొదట అలా చేస్తే దాన్ని కర్మయోగం అని అంటారు. అది కర్మయోగం అవుతుంది, అది కర్మయోగం అవుతుంది. సరే, అలా చేయమన్నారు. మరి ఇంకా పూజలు ఇవ్వనంటే వేదముల యందు కర్మను గురించి చెప్పారు. కర్మ, ఉపాసన, తర్వాత జ్ఞానం వచ్చింది. ఆ కర్మ అనేటువంటిది కామ్యకర్మలు, కామ్య అంటే కోరికలు ఉండేటువంటి వాడికే ఈ యజ్ఞయాగాది క్రతువులు వస్తాయి. యజ్ఞం చేయాలనంటే నీకు కోరిక ఉంటేనే దానికి సరిపోయే కర్మ ఉంటుంది. ఇప్పుడు స్వర్గానికి పోవాలి, నేను స్వర్గానికి పోవాలనంటే స్వర్గకామో యజేత, స్వర్గమును కోరుకున్నటువంటి వాడు స్వర్గమును పొందేదానికి అవసరమైనటువంటి కర్మను చేస్తాడు. నాకు ఇంక స్వర్గమే అవసరం లేదు, నాకు స్వర్గమే అవసరం లేదనంటే ఇంక స్వర్గం స్వర్గానికి చేయవలసినటువంటి యజ్ఞంతో నాకేం పని ఉంది? వేదములు అన్ని రకాలైనటువంటివి ఉంటాయి. వేదములో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి యజ్ఞాలు ఏవైతే ఉన్న యజ్ఞాలు ఉంటాయి, కర్మలు ఉంటాయి, మిగిలినవన్నీ కూడా ఉంటాయి. కానీ వీడికి ఏది అవసరమో దాన్నే ఎంచుకొని చేయమంటారు. వేదమును ఖచ్చితంగా ఇది చెయ్యి అని అక్కడ చెప్పట్లేదు ఎక్కడ కూడా. కానీ ఈ ఈ యజ్ఞమును నీవు చేయుము అని ఉండదు, యజ్ఞమును నువ్వు చేయుము అని ఉండదు. ఈ యజ్ఞము చేస్తే ఈ ఫలం ఉంటుంది అని ఉంటుంది అంతే. కాబట్టి ఈ యజ్ఞం చేస్తే ఈ ఫలం ఉంటుంది అని ఉండేటప్పుడు వీడేం చేస్తాడు? వీడు ఆ యజ్ఞాన్ని పెట్టుకొని ఆ ఫలమును పొందేదానికి ఆ కర్మ చేస్తాడు.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే వీడికి ఆత్మస్వరూపము తెలుసుకోవడం వీడి లక్ష్యం కావాలి. ఆత్మస్వరూపం తెలుసుకొని ఆత్మస్వరూపంగా ఉండి మోక్షమును పొందుట అనేది వీడి లక్ష్యం కావాలి. కానీ వీడేం చేస్తాడు, వీడికి అశుద్ధ మనస్సు ఉంది కాబట్టి అశుద్ధ మనస్సుగా వ్యవహారం చేసుకుంటూ వీడు దాంట్లోనే కర్మలు చేసుకుంటూ ఉంటాడు. సూపర్ మార్కెట్లోకి వెళ్తాడండి, సూపర్ మార్కెట్లో ఎన్నో ఉంటాయి వస్తువులు. వీడికి కావాల్సింది ఏందో, ఏదో షేవింగ్ చేసుకునే దానికి షేవింగ్ బ్లేడ్ కోసం వెళ్ళాడు. వీడు షేవింగ్ బ్లేడ్ ఒకటి తీసుకొని వచ్చేసి సరిపోతుంది. కానీ ఎన్నో ఉంటాయి, చూస్తాడు, చూసి అవన్నీ బాగుండాయని ఒకటి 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 కొనడం ప్రారంభిస్తాడు. అట్లాగా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడంటే ఒకటి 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 అన్నీ చూసి ఏం చేస్తున్నాడంటే వాటన్నింటిని పట్టుకుంటున్నాడు. వేదంలో కూడా అవి చెప్పింది ఇవి చెప్పింది ఇవి చెప్పింది అని వాటన్నింటిని పట్టుకొని ఆ పనులు చేసుకుంటున్నాడు. నిజంగా నువ్వు చేయాల్సిన అవసరం ఏమి లేదు, వాటినన్నీ చేయాల్సిన పరిస్థితి కూడా అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఈశ్వరుడు నువ్వు విగ్రహమే కాదు, సర్వమును ఈశ్వరుని రూపంగా చూసినప్పుడు, సర్వమును ఈశ్వరునిగానే నువ్వు చూసినప్పుడు విగ్రహం కూడా అందులోనే ఉన్నది, అది సరిపోయింది. అది సరే, ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నిర్గుణ నిర్గుణ అన్నప్పుడు ఏంటంటే ఈ సగుణమును కూడా దాటాలి. సగుణమును సగుణమును దాటుట అంటే సగుణము నుంచి పైకి ఏమన్నా పోయి మనం మిద్ది పైకి వెళ్ళినట్లుగా, మిద్ది పైకి వెళితే ఇక్కడి నుంచి మెట్లు ఎక్కి మిద్ది పైకి పోయినట్లుగా సగుణమును కూడా దాటుట అని అంటే ఈ ఈ ఈ యొక్క పంచమహాభూతాలుగా ఉన్నటువంటి దాన్ని కూడా దాటుకొని మళ్ళీ ఏమన్నా పైకి పోయి అక్కడైనా నిర్గుణ ఉపాసన చేస్తాడేమో అని ఏమన్నా అనుకుంటారేమో. అట్లా కాదు, ఇక్కడ ఉన్నట్లే ఇవన్నీ గుణములు, ఇవి గుణాలకు సంబంధించినటువంటివి. సత్వగుణం ఎలా చేస్తుంది, రజోగుణం ఏం చేస్తుంది, తమోగుణం ఏం చేస్తుంది అని చూస్తూ ఇవి గుణాలు, గుణ వ్యవహారాలు, గుణకార్యాలు, గుణకార్యములు గుణములు కానిది ఏది అని చూస్తూ ఆ గుణములు గుణకార్యములు ఉండగానే గుణములు గుణకార్యములు కానటువంటి దానికంటే వ్యతిరేకమైనటువంటి దీనితో సంబంధము లేనటువంటి నిర్మలంగా ఉన్నటువంటి ఏ తత్వం ఉన్నదో అది నిర్గుణ నిరాకార స్వరూపం అని చెప్పడం జరుగుతుంది. అది నిర్గుణ నిరాకార స్వరూపమైతే దానిని నువ్వు గుణములు ఉండగానే, అంటే నువ్వు శరీరం ఉండగానే, ఈ గుణములు తెలుస్తూ ఉండగానే ఈ గుణములన్నీ కానిది అని నువ్వు గుర్తించగలిగి చూడటమే, అంతే. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇల్లు ఉందండి, ఇల్లుంది, నాలుగు గోడలు కట్టేసినావు, నాలుగు గోడలు కట్టేస్తే ఇల్లు అని అంటున్నావు.
నేనేమంటున్నానంటే నాలుగు గోడలకు చుట్టూ ఏముంది? ఆకాశం ఉంది. నాలుగు గోడల లోపలేముంది? ఆకాశం ఉన్నది. అంటే ఖాళీ ప్రదేశం, ఖాళీ ప్రదేశమే ఆకాశం. నాలుగు గోడల లోపల ఆకాశం ఉంది, నాలుగు గోడల చుట్టూ ఆకాశం ఉంది. ఇప్పుడు గోడల లోపల ఉండే ఆకాశము, గోడల చుట్టూ ఉండే ఆకాశము రెండు ఒకటే లేకపోతే వేరువేరా అని అంటే రెండు ఒకటే. కాకపోతే గోడలు ఉన్నాయి కదా, గోడలు ఉన్నాయి కాబట్టి ఈ ఆకాశం వేరే ఆ ఆకాశం వేరే అని అంటే అది పరిపక్వత లేని మనస్ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు గోడలు తీసేస్తే గోడలు తీసేస్తే ఆ ఆకాశం ఈ ఆకాశం ఒకటే అయ్యింది. ఏమంటే గోడలు ఉండగా కూడా ఈ ఆకాశము ఆకాశం ఒకటేనా వేరువేరా అంటే ఒకటే. గోడలు ఉండగానే గోడలు లోపల ఉన్న ఆకాశము గోడల చుట్టూ ఉన్న ఆకాశము ఒకటే అని చూడడము, అప్పుడు గోడలను పడగొట్టకుండానే చూడవచ్చుగా. గోడలను పడగొట్టకుండానే ఆకాశాన్ని మనం చూడవచ్చు. ఇది అది అంతా ఒకే ఆకాశం అని మనం చూడవచ్చు. మరి అంతా ఒకే ఆకాశం అని చూడడానికి గోడలను పగలగొట్టేయాలనా? గోడలు పగలగొడితే కానీ ఆకాశం ఒకటి కాదా? గోడలు ఉండగానే గోడలు లేనటువంటి స్థితిని, అంటే గోడలు తీసేస్తే అంతా ఒకటే ఆకాశం అని మనం చూడగలగాలి. అదే విధముగానే ఇక్కడ కూడా ఈ ఈ సకల జీవరాశులు అనేటువంటి ఉండగానే ఇవన్నీ గుణముల చేత ఏర్పడినవి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ గుణముల చేత ఇవి ఏర్పడినవి. ఈ గుణముల చేత ఏర్పడిన వీటంతట ఇవి పనిచేయడం లేదు. ఇవి పని చేయాలంటే మళ్ళీ వాటికి ఆధారంగా ఒక చైతన్యాశ్రయాన్ని చేసుకుని ఇవి పనిచేయాలి. అంటే ఇవి ఎంత పని చేస్తున్నా, ఎలా ఉండినా, ఎలా విర్రవీగినా దీని వెనకాల ఉండేటువంటి చైతన్యాశ్రయముతోనే ఇవి చేస్తున్నాయి. అంటే ఇప్పుడు గుణములు, గుణములంటే ఇప్పుడు ఈ ఈ సకల జీవరాశులు అనేటువంటివి ఈ గుణములతో ఏర్పడిన ఇవి ఇవే చేస్తున్నట్లుగా ఉన్నప్పటికీ నిజముగా ఈ చెయ్యగలిగే సామర్థ్యం అనేది వెనకాలన్నటువంటి చైతన్యమును ఆశ్రయించి ఆ చైతన్యం నుంచి ఇవి శక్తిని పొంది ఇవి పనిచేస్తున్నాయి.
ఇప్పుడు విజ్ఞానవంతుడు దేన్ని చూస్తాడంటే ఈ చైతన్యమును ఆశ్రయించుకొని ఆ చైతన్యము యొక్క బలమును ఇవి పొంది, అంటే మనస్సు, ఇంద్రియాలు, శరీరము ఆ చైతన్యము యొక్క బలమును పొంది ఇవి ఇప్పుడు ఇక్కడ వ్యవహారం చేస్తున్నాయి. అయితే ఇక్కడ చేస్తా ఉండే వ్యవహారము ఈ మనస్సుల్లో, వీటి మనస్సుల్లో ఇవి తెచ్చిపెట్టుకున్నటువంటివి ఉన్నాయో వాటిని చేస్తున్నాయి. ఇప్పుడు మనస్సులు చేస్తూ ఉండేది ఇవంతా అశుద్ధ మనస్సులు చేస్తూ ఉన్న పని, కానీ దీనికి ఆశ్రయంగా ఉండేటువంటి చైతన్యం యొక్క ప్రభావమే ఇక్కడ అంతటికి కూడా ఆధారముగా ఉన్నది. అంటే చైతన్యమునకు ఈ విషయాలన్నీ తెలియకుండా ఇవి ఏమీ చేయడం లేదు. ఒకటి. ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిందేంటి? చైతన్యము యొక్క ప్రభావము చేతనే ఇవన్నీ నిలబడి ఉన్నవి. అవి చేస్తానంటే ఏమన్నా చేసుకోను కాక వాటికి నేను ప్రాధాన్యం ఇవ్వట్లేదు, వాటికి నేను ప్రాధాన్యం ఇవ్వట్లేదు. చైతన్యమును నేను గుర్తిస్తున్నాను అని గుర్తిస్తాడు. ఆ చైతన్య ప్రభావమును గుణముల కంటే అతీతమైనటువంటి ఆ చైతన్యాన్ని గుర్తించి అదే ఈ శరీరంలో కూడా ఉన్నది, అదే అన్ని శరీరముల యందు కూడా ప్రకటమగుచున్నది అని ఉండుట ఏది ఉందో అది నిర్గుణ ఉపాసన, అది నిర్గుణ బ్రహ్మ. ఏమండి, ఇది ఉపాసన. అక్కడ ఉపాసన అంటే ఉపాసన అనేది ఏమీ లేదు, దాన్ని చూ దాన్ని అలా అలా గుర్తిస్తాడు అంతే. అలా గుర్తించడము, అలా ఉండడం అంతే. ఇక్కడ ఉపాసన అంటే అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, ఆ ఈశ్వరుడు నేను ఇలా చేయాలి, ఈశ్వర భావనతో నేను ఉండాలి అనేటువంటిది ఉంటుంది అక్కడ. కానీ ఇక్కడ అట్లంతా ఏమీ లేదు. వాడు ఏందేందో చేస్తూ ఉంటాడు, అది మనస్సుల యొక్క ప్రభావం, అది చేసుకుంటూ ఉంది, చేసుకొని. కానీ దానికి అది దేని ఆశ్రయముతో ఉందో దానిని గుర్తిస్తాడన్నమాట. ఇక్కడ నిర్గుణ ఉపాసకులుగా ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళను గురించి ఇప్పుడు ఈ మూడో శ్లోకంలో చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే, ఏమంటే మీకు బాగా క్లారిటీగా ఉండేదానికోసం నేను చెప్తున్నాను. వాళ్ళు ఎందుకు ఈ నిర్గుణోపాసన చేయాలి? వాళ్ళు కూడా సగుణోపాసన చేయొచ్చు కదా. వాళ్ళు కూడా ఈ ప్రపంచంలోనే ఇట్లా జరుగుతూ ఉండేటువంటిది దీన్ని అంతటిని ఇట్లా చేయొచ్చు కదా వాళ్ళు. మరి ఆ నిర్గుణోపాసన ఎందుకు చేయాలి అనేటువంటి ఒక ప్రశ్న రావచ్చు మనకి. ఎందుకంటే ఆ నిర్గుణత్వం అనేటువంటిది ఉన్నదే, అది సత్యం, దానికి నాశనము లేదు, అది నాశనము లేనటువంటిది, సత్యమైనది, స్వయం ప్రకాశమైనది.
సహజమైనది. ఈ మనస్సు కానీ ఇంద్రియాలు కానీ ఈ శరీరం కానీ ఇవేమైనా అంటే మధ్యలో వచ్చినాయి, మధ్యలో పోతున్నాయి. మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటివి ఏ ఉన్నాయో అవి సత్యమైనవి కావు. ఇంకా బాగా విచారణ చేస్తే అసలు అవన్నీ ఎండమావుల వంటివి. ఎండమావుల వంటి ఈ యొక్క ఈ విషయాలు, ఈ నామము, ఈ రూపం ఇవన్నీ కూడా అవి సత్యమైనవి కాదు. సత్యమైనవిగా ఈ సత్యత్వాన్ని తెలిసిన వాడు చూస్తాడు, సత్యమైనవిగా అనుకుంటున్నారని చూస్తాడు. కానీ అవి సత్యమైనవి కాదు, సత్యమైనవిగా తెలియబడుచున్నవి, కానీ అది నిజంగా సత్యమైనవి కాదు. సత్యమేదో అదే అతనికి బాగా స్పష్టమవుతుంది. ఆ తర్వాత నేను ఆ సత్యమే కానీ ఈ శరీరము సత్యము కాదు, ఈ శరీరం సత్యం కాదు. ఏమంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ శరీరము సత్యం కాదు అని నేను అంటున్నానంటే ఇప్పుడు చూచేటప్పుడు సత్యంగా ఉన్నది, సత్యంగా ఉన్నది. నువ్వు ఎప్పుడైతే బాగా ఆ సత్యత్వాన్ని గురించి విచారణ చేసి నువ్వు తెలుసుకుంటావో, సత్యత్వాన్ని గురించి నువ్వు విచారణ చేసి తెలుసుకుంటావో, అప్పుడు ఈ శరీరం అంతా కూడా ఎట్లయిపోతుందంటే ఎండమావుల వంటిది. అంటే ఎండమావులు కనిపిస్తున్నాయిగా, ఎండమావుల్లో నీరున్నాయా అంటే లేదు, లేకనే ఉన్నట్లుగా తెలుస్తున్నది. అదేవిధంగానే ఈ శరీరం కూడా లేకనే ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇది ఇప్పుడే వద్దు, ఈ టాపిక్ ఇప్పుడే వద్దు. ఇది వీళ్ళు నిర్గుణ నిరాకారో ఉపాసన చేసేటువంటి వాళ్ళ భావనను గురించి నేను చెప్తున్నా ఇక్కడ. అందుకని వాళ్ళు వీటికి ప్రాధాన్యం ఇవ్వరు. అయితే ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈ కనిపించేదానికి ఆధారము చేతనత్వం. ఆ చేతనత్వమును గుర్తించుట కొరకు వీటిని చూసి అక్కడ చేతనత్వాన్ని గుర్తిస్తారు. చేతనత్వ భావనతోనే వీళ్ళ వ్యవహారం ఉంటుంది. అది నిర్గుణ ఉపాసకుల యొక్క స్థితి. తర్వాత ఇంకోటి ఏంటంటే, మాండూక్య కారికలను రాస్తూ గౌడపాదాచార్య స్వాముల వారు అద్వైత ప్రకరణములో ఉపాసనాశ్రితో ధర్మో జాతే బ్రహ్మణి వర్తతే ప్రాగుత్పత్తే రజం సర్వం తేనాసౌ కృపణ స్మృతః.
అన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఉపాసనాశ్రితో ధర్మ, ఉపాసనాశ్రితో ధర్మ అంటే ఉపాసన, ఉపాసన అంటే ఇదంతా ఈశ్వరుడని, ఈ రూపముతో ఇలా ఉన్నాడని, దీన్ని నేను ఇలాగే ఇట్లే పూజ చేయాలని, ఈ విధంగా పూజ చేయాలని, ఇట్లా ఎంత దాన్ని ఏమంటారు, గురువుకి గురువుకి ఆ గుగ్గిళ్ళు పెడితే ఆయనకు గురువు సంతోషిస్తాడు. శనేశ్వరునికి నల్ల నూగులు పెడితే ఆయన తృప్తి పొందుతాడు. కాబట్టి శనేశ్వరునికి అభిషేకము శనివారం రోజు నల్ల బట్టతో, నల్ల నల్ల నువ్వులు నల్ల నువ్వులతో తయారు చేసిన నూనె, వీటితో అభిషేకం చేస్తే శనేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. ఇటువంటి భావనతో ఉంటారండి. ఇటువంటి భావనతో ఉన్నారే, ఇది ఉపాసన, ఉపాసన కింద వస్తుంది. అదేవిధంగా శివుడు, శివునికి ఆయన అభిషేక ప్రియుడు, అభిషేకం చేస్తే శివుడు సంతోషపడతాడు. తర్వాత విష్ణువు అలంకార ప్రియుడు, విష్ణువుకి అలంకారం చేస్తే ఆయనకి ఇష్టం. ఇంకా ఇంకా ఒకరొకరికి ఒక విధంగా ఈ విధంగా తీసుకొని అలా ప్రార్థన చేస్తున్నారే, అలా పూజ చేస్తున్నారే, దీనిని ఉపాసన అని అంటారు. ఇలా ఉపాసనాశ్రితో ధర్మ, ఎవరెవరైతే ఇలా ఉపాసన చేస్తున్నారో వాళ్ళు ప్రాగుత్పత్తే ప్రాగ్ ఉత్పత్తే రజ సర్వం తేనాసౌ కృపణ స్మృత. ఈ సృష్టి పుట్టకముందు లేదు, ఈ సృష్టి ఇప్పుడు పుట్టింది, ఈ సృష్టిని పుట్టించి ఆ దేవుడు అనేటి వాడు పరిపాలిస్తున్నాడు, ఆ దేవుణ్ణి నేను పూజించాలని వీడు చేస్తుంటాడే, వీడు చేసే ఉపాసన ఉందే, అట్లాంటి వాళ్ళందరినీ ఏమన్నారంటే కృపణులు అని అన్నాడు గౌడపాదాచార్య స్వామి వారు. కృపణులు, కృపణులు అంటే ఏమంటే వాళ్లకు బుద్ధి లేనోళ్ళు, వాళ్లకు తెలియదు, అజ్ఞానులు అని అన్నాడు భగవాన్ అని అన్నారు గౌడపాదాచార్య స్వాములు వారు. అంటే ఇప్పుడు ఏంటి, వాడు కృపణుడు, వాడు పనికిరానోడు. అంటే ఇప్పుడు ఏమైపోయిందండి, ఎంత ఇప్పుడు పరమేశ్వరుని పూజ చేయుట, శ్రీమన్నారాయణను పూజ చేయుట, రామచంద్రుల వారిని పూజ చేయుట, ఇవన్నీ చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఏమైపోయినారు ఇప్పుడు ఇక్కడ చెప్తా ఉండేది, వాళ్ళందరికీ ఏమీ తెలియదు, వాళ్ళ అజ్ఞానులు అని చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. పనికిరానోళ్ళు వాళ్ళు అని చెప్పి వాళ్ళను తూలనాడుతున్నాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, అంతఃకరణ శుద్ధి కలిగి అంతఃకరణ శుద్ధి కలిగిన వారు అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనేటువంటిది ఏదుందో ఆ అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనేటువంటి ఆ అనుభవ స్థితిలో వాళ్ళు ఉండకుండా దేవుడు వేరే ఉన్నాడు అనేటువంటి స్థితిలో పోతున్నారు వీళ్ళు అని ఆచార్యులు వారు బాధపడుతూ, ఎవడైతే అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మతత్వాన్ని అన్వేషణ చేస్తూ అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి రూపంలో ఉన్నటువంటిదే నిజమైనటువంటి బ్రహ్మము, అదే సత్యమైనది అని తెలుసుకోవాలనే దృష్టితో అక్కడ వరకు వచ్చినటువంటి వాళ్ళు ఈ అహం బ్రహ్మాస్మి స్థితికి రాకుండా ఉన్నటువంటి వాళ్ళను ఉద్దేశించి ఆ ఉపాసనని జిడ్డులో వాళ్ళు ఇంకా తగులుకొని ఉన్నారని, ఆ జిడ్డు కూడా వదిలిపెట్టప్పా అని చెప్పేటువంటి దృష్టితో వారు చెప్తున్నటువంటి మాటలు ఇవి. అంటే నీ దృష్టిలో ఇదే దేవుడిని అనుకుంటున్నావయ్యా, ఇది దేవుడు కాదు, ఆత్మస్వరూపమే నిజమైన దేవుడు, ఆ ఆత్మస్వరూపమే బ్రహ్మ, ఆ బ్రహ్మే సత్యము అని నువ్వు తెలుసుకో. అలా తెలుసుకోకుండా వేరే దాన్ని గురించి నువ్వు పట్టుకొని ఉంటే తిరిగి నువ్వు జన్మించడము, తిరిగి మళ్ళీ నువ్వు వ్యవహారాలను చేసుకుంటూ ఈ సంసారం అనే చక్రంలోనే తిరుగుతూ ఉంటావు. దాంట్లో నుంచి బయటపడాలనంటే నువ్వు ఆత్మస్వరూపములోనికి రా అని చెప్పుతూ చెప్పినటువంటి మాటలు అవి. అందుకని ఈ ఇంతవరకు వీడు కూడా ఉపాసన చేసినోడే. ఈ ఉపాసన చేసి ఈ ఉపాసన అనేటువంటిది చేసిన కారణము చేత మనస్సు పరిపక్వమై శుద్ధాంతఃకరణమై శుద్ధాంతఃకరణం నుంచి నిజమైనటువంటి సత్యత్వ స్థితిలోకి అడుగు పెడుతున్నాడు. ఆ సత్యత్వ స్థితిలోకి అడుగు పెట్టేటువంటి ఆ మాటలను, ఆ బోధను, ఆ ఆ వీడు ఇంతవరకు చేసినటువంటి ఉపాసనా ప్రభావము చేతనే అంతఃకరణ శుద్ధి కలిగి ఆ మార్గం వైపు దారి చూపుచున్నది. అలా దారి చూపే సందర్భములోనే ఆ గౌడపాదాచార్య స్వాముల వారి యొక్క బోధ వీడికి అందుతుంది. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన అంటే వాడి వాడి యొక్క అంతఃకరణ పరిపక్వత కోసం వాడు చేసినటువంటి పుణ్య సంస్కారముల యొక్క ప్రభావం, ఆ సంస్కారముల ప్రభావం పుణ్యం బాగా పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే వీడు లోకంలో ఉండేటువంటి ఏ సుఖములు ఉన్నాయో అన్ని సుఖములను పొందేసి ఇంకా అన్ని సుఖాల కంటే కూడా ఇంకా ఏది సుఖం ఏది సుఖం ఏది సుఖం అనేంత గొప్ప పుణ్యం అంతా చేసేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పుణ్య ప్రభావము చివరికి తీసుకొస్తుందన్నమాట. ఆ అన్నింటికంటే గొప్పదైనటువంటి ఆత్మస్వరూపమే నిజమైనటువంటిది. అంటే అన్నింటినీ అన్నింటినీ ఇచ్చేసింది ఆ పుణ్యం. అన్ని సుఖాలను అనుభవించేసినాడు. అన్ని సుఖాలను అనుభవించేసిన తరువాత అప్పుడు ఆ పుణ్యం ఉంటే ఆ పుణ్యం అప్పుడు ఇంకా దీనికి తీసుకొస్తుంది. అంటే ఆత్మ ఆత్మస్వరూపం వైపు అప్పుడు తీసుకొస్తుంది. అంతవరకు ఏం చేస్తుంది? ఒక్కొక్క పుణ్యం ఒక్కొక్క పుణ్యం గొప్ప గొప్ప దానికి తీసుకుపోతూ ఉంటుంది. అట్లా పుణ్యం యొక్క ప్రభావం బాగా పెరిగి ఇంకా ఇంకా లోకములో ఇంకా వేరే పుణ్యం అంటే వేరే సుఖం అనేటువంటిది ఇంకా లేదు, అన్నీ అనుభవించేసినాను నేను అనుకున్నటువంటి స్థితిలో ఇంకా ఏదైనా ఉందా అని అంటే అప్పుడు వస్తుందన్నమాట ఆత్మతత్వం. అంతవరకు ఆ పుణ్యం తీసుకెళ్ళి తర్వాత తీసుకొస్తుంది ఆత్మ సుఖం వైపు, ఆ ఆత్మ జ్ఞానం వైపు అప్పుడు తీసుకొస్తుంది. అంతవరకు నువ్వు పుణ్యం చేసుకొని ఉండి అట్లా ఎందుకు పుడుతున్నా ఇది చేసుకుంటావు, ఇప్పుడే ఆలోచన చేసుకో, ఇప్పుడే తెలుసుకో, తెలుసుకొని నువ్వు ఆ ఆత్మ మార్గం వైపు ప్రయాణం చెయ్యి అని ఆచార్యుల వారు అక్కడ మనకు చెప్తున్నారు. దానినే ఇప్పుడు ఇక్కడ ఈ మూడవ శ్లోకంలో భగవంతుడు మనకు ఈ నిర్గుణ ఉపాసన చేసే వాళ్ళను గురించి చెప్తున్నాడు. ఏ త్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యంచ కూటస్థం అచలం ధ్రువం. ఇవి లక్షణాలు. అక్షరం, అక్షరం అనంటే నాశనము కానిది.